Mee Journalist Mallik వీక్షకులకు స్వాగతం, సుస్వాగతం. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శతాబ్ది గురించి ఇటీవల ఒక వీడియో చేశాం. మీరందరూ కూడా ఎక్కువ సంఖ్యలో తిలకించారు. అందరికీ ధన్యవాదాలు. ఈ వీడియోని తిలకించిన నా కమ్యూనిస్టు మిత్రుడు ఒకరు సిపిఐకి కూడా శతాబ్ది ఏడాది అయ్యిందని తెలిపారు. అవునా అంటూ జర్నలిస్టుకు ఎలాంటి వివక్ష ఉండకూడదని కనుక శతాబ్ది వేడుకలు చేసుకుంటున్న భారతీయ కమ్యూనిస్టు పార్టీ గురించి ఈ వీడియోను మీకు అందించడం జరుగుతుంది. సిపిఐ పార్టీ శతాబ్దిపై కొంత మీమాంస చర్చలో ఉందని చెప్పక తప్పదు. సిపిఐ పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరవ తేదీన కాన్పూర్లో తొలి కమ్యూనిస్టు సమావేశం జరిగింది. కనుక శతాబ్ది అవుతున్నదని కమ్యూనిస్టు సోదరులందరూ భావించడం జరుగుతున్నది. సిపిఎం కమ్యూనిస్టు ఉద్యమం పంతొమ్మిది వందల ఇరవై అక్టోబర్ పదిహేడు అంటే తాష్కంట్ సమావేశం వారు పరిగణనలోకి తీసుకుంటున్నారు. సిపిఐ మాత్రం తమ పార్టీకి శతాబ్ది ఈ ఏడాది జరుగుతున్నదని దృఢంగా చెబుతూ ఉత్సవాలను జరుపుకుంటున్నారు. భారత కమ్యూనిస్టు పార్టీ గురించి మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన వాటిల్లో పంతొమ్మిది వందల ఇరవై ఐదులో కాన్పూర్ సమావేశంలో కమ్యూనిస్టు వర్గాలు అందరూ కలవగా పార్టీ పేరుని కమ్యూనిస్టు పార్టీ ఆఫ్ ఇండియా అంటే సిపిఐగా సిపిఎంఎల్ వారు కూడా అంగీకరించారు. అంటే మార్క్సిస్ట్ పార్టీ వారు కూడా అంగీకరించారు. మొదటి జనరల్ సెక్రటరీగా సిపిఐ మార్క్సిస్టుకు చెందిన ఎస్వి ఘాట్ వ్యవహరించారు. కమ్యూనిస్టు ఉద్యమానికి సంబంధించిన ప్రారంభ సమయంలో రేయ్, అబని ముఖర్జీ, ఎవాల్వాస్ రాయ్, రోసా క్విటింగేవ్, మహమ్మద్ అలీ, మహమ్మద్ షఫీక్యూ వంటి వారు ముఖ్య నాయకులుగా పాల్గొన్నారు. స్వాతంత్ర ఉద్యమంలో బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా సిపిఐ కూడా సిపిఎంఎల్తో కలిసి కొన్ని సందర్భాల్లో పనిచేసింది. పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్రానంతరం సిపిఐ అనేక రాష్ట్రాల్లో, ముఖ్యంగా కేరళ వంటి రాష్ట్రాల్లో ప్రభావం చూపింది. పంతొమ్మిది వందల యాభై ఏడులో కేరళలో సిపిఐ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి నంబూద్రిపాల్ ముఖ్య నాయకుడిగా వ్యవహరించారు. కమ్యూనిస్టు పార్టీ ఇప్పటి వరకు భారత రాజకీయాల్లో ప్రత్యేక గుర్తింపు పొందింది. పార్టీ వ్యవస్థాపక విధానాల్లో భూ సంస్కరణ, కూలీ, రైతు హక్కులు, సామాజిక న్యాయం వంటి అంశాలు ముఖ్యంగా నడిపించబడ్డాయి. పంతొమ్మిది వందల అరవై నాలుగులో కమ్యూనిస్టులు సిపిఎం విడిపోయింది. పంతొమ్మిది వందల తొంభైలో నియో లిబరల్ ఆర్థిక విధానాలు కారణంగా కమ్యూనిస్టు పార్టీలు తాము ఎదుర్కొన్న సవాళ్లను అధికంగా చూడాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడింది. విదేశీ ఆర్థిక వ్యవస్థల ప్రభావం, అంతర్జాతీయ పెట్టుబడుల పెరుగుదల వంటివి పార్టీ వ్యూహాలను చాలా మందిని మార్పులు చేపట్టింది. సిపిఐ తన వందవ వార్షికోత్సవ ఉత్సవాలను ఇరవై ఆరు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఆరు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు మధ్య జరుపుకుంటుంది. ఈ ఉత్సవాలు దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో కార్యక్రమాలను ఘనంగా నిర్వహించబడుతున్నాయి. కమ్యూనిస్టు ఉద్యమం, పార్టీ చరిత్ర, భవిష్యత్ ప్రణాళికలు, యువతను ప్రోత్సహించడం లాంటివి ముఖ్యంగా ఉన్నాయి. కాన్పూర్లో పార్టీ ఏర్పాటుకు సంబంధించి వంద కార్యక్రమాలు జరిపించాలని కృతనిశ్చయంతో సిపిఐ అధినాయకత్వం ఉంది. సిపిఐ యొక్క శక్తి, ప్రాధాన్యత గత కొన్ని దశాబ్దాల్లో తగ్గిపోయినట్లు సమీక్షకులు, విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. పేద, మధ్యతరగతి వర్గాల పక్షంలో సిపిఐ అనేక సందర్భాల్లో రైతుల, ఉద్యోగుల వేతనాల్లో పెరుగుదల, హక్కుల రక్షణ, సామాజిక భద్రతతో పోరాడింది. భూ సంబంధ సంస్కరణలు, చైనా వంటి ఆర్థిక వర్గాల వల్ల పంటలు ధరలు, రైతుల ఉత్పత్తి సామర్థ్యంపై ఇబ్బందులు ఉన్నప్పటికీ పేద వ్యవస్థలపై దృష్టి పెట్టించింది. అంతేగాక సాంఘిక న్యాయం, సమానత్వం ఆశయాలు, జాతి, లైంగిక, ఆర్థిక అసమానతలను ఏకాగ్రంగా ఎదుర్కొనే ప్రయత్నాలు చేసింది. విద్య, ఆర్థిక అంశాలు సమానంగా అందించాలని కార్యక్రమాలు ఉద్యమాలతో చేపట్టింది. రాజకీయ ప్రత్యామ్నాయంగా నిలిచింది. ఆంధ్రప్రదేశ్లో కమ్యూనిస్టు ఉద్యమం పంతొమ్మిది వందల ముప్పై పంతొమ్మిది వందల నలభై మధ్య కాలంలో రైతాంగం, పేదల సమస్యలతో కమ్యూనిస్టు ఉద్యమం వేగంగా వ్యాప్తి చెందింది. ముఖ్యంగా పంతొమ్మిది వందల నలభై ఆరు పంతొమ్మిది వందల యాభై ఒకటి మధ్య కాలంలో ఉమ్మడి ఆంధ్రాలో తెలంగాణ ప్రాంత రైతాంగ పోరాటం భూస్వాముల దోపిడీకి వ్యతిరేకంగా సాగిన ఈ సాయుధ పోరాటం కమ్యూనిస్టు చరిత్రలో అత్యంత గణనీయమైన ఘట్టంగా పేర్కొనబడింది. ఈ పోరాటంలో లక్షలాది రైతులు, కూలీలు పాలుపంచుకొని భాగస్వామ్య వ్యవస్థను సవాలుగా నిలిచారు. స్వాతంత్రానంతరం పంతొమ్మిది వందల యాభైలో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో కమ్యూనిస్టులు గట్టి శక్తిగా ఎదిగారు. పంతొమ్మిది వందల యాభై రెండులో ఆంధ్ర రాష్ట్రం మొదటి ఎన్నికల్లో సిపిఐ ప్రధాన ప్రతిపక్ష పార్టీగా నిలిచింది. P Sundarayya, B T Ranadevi, P Janardhan Reddy వంటి నేతలు క్రమంగా ప్రాధాన్యత పొందారు. ఆ కాలంలో భూ సంస్కరణలు, కూలీల వేతనాలు, పాఠశాలలు, రైతు సమస్యలు వంటి అంశాల్లో పార్టీ ప్రభావం బలంగా కనిపించింది. పంతొమ్మిది వందల ఎనభై తొంభై మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్లోని అనేక పట్టణాలు, మండలాలు కమ్యూనిస్టుల ఆధీనంలోనే ఉన్నాయి. ఇక తెలంగాణలో కమ్యూనిస్టు పాత్ర హైదరాబాదు నిజాం పాలనలో దాస్య శక్తులకు వ్యతిరేకంగా రైతులు చేసిన గొప్ప పోరాటానికి కమ్యూనిస్టులు ముందున్నారు. వీరిచే భూస్వాముల జమీందారీ విధానం తీవ్రంగా సవాల్ను నిలిచింది. ఇది కేవలం తెలంగాణ చరిత్రలోనే కాకుండా భారత కమ్యూనిస్టు ఉద్యమ చరిత్రలో అతి పెద్ద మైలురాయిగా నిలిచింది. రాజకీయ ప్రస్తావనలో భాగంగా తెలంగాణలో కూడా పంతొమ్మిది వందల యాభై నుండి సిపిఐ మంచి బలాన్ని సాధించింది. గోదావరి ఖని, బెల్లంపల్లి, మణుగూరు బొగ్గు ప్రాంతాల్లో కార్మిక ఉద్యమాలు కమ్యూనిస్టు ప్రభావంతో నడిచాయి. నల్గొండ, వరంగల్ జిల్లాలో రైతాంగం, కూలీల సమస్యలతో కమ్యూనిస్టులకు బలమైన ఆధారం ఏర్పడింది. పంతొమ్మిది వందల అరవై నాలుగులో సిపిఐ సిపిఎం మధ్య విభేదాలు తలెత్తి రెండుగా విభజించబడింది. అనంతరం పంతొమ్మిది వందల అరవై ఏడు అరవై ఎనిమిది ప్రాంతంలో నక్సలైట్ ఉద్యమం మొదలైంది. ఇది ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాల్లో తీవ్ర ప్రభావం చూపించింది. కానీ ప్రధాన రాజకీయాల్లో కమ్యూనిస్టులు క్రమక్రమంగా వెనుకబడ్డారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీతోనూ, తరువాత తెలుగుదేశం, ఇప్పుడు బీఆర్ఎస్ వంటి పార్టీలు ఎదుగుదల కారణంగా కమ్యూనిస్టులు ఆధిపత్యం తగ్గిపోయింది. అయితే రైతు సంఘాలు, కార్మిక సంఘాలు, ఉపాధ్యాయ సంఘాల వంటివి ఇంకా కొంత ప్రభావం కొనసాగుతూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో కాకినాడ, విజయనగరంలోను, తెలంగాణలో నల్గొండ, ఖమ్మం వంటి కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికీ కమ్యూనిస్టు పార్టీకి తగిన గుర్తింపు ఉంది. కానీ శాసనసభల్లో గణనీయమైన స్థానాలు సాధించలేకపోతుంది. కమ్యూనిస్టులు అత్యంత పేరు ప్రతిష్ట తెచ్చింది తెలంగాణ రైతాంగ పోరాటం. రైతు, కూలీ సమస్యలపై పోరాటం జరిపి సామాజిక మార్పు తీసుకొచ్చారు. కానీ విభజనలు, ఆధునిక ఆర్థిక మార్పులకు తగిన వ్యూహాలు లేకపోవడం దీని లోపంగా పరిణమించింది. ఎన్నికల పరంగా రాజకీయాల్లో బలహీనత వల్ల క్రమంగా సిపిఐ తన శక్తిని కోల్పోతున్నది. భారత కమ్యూనిస్టు పార్టీ పంతొమ్మిది వందల ఇరవై ఇరవై ఐదు శతాబ్ద చరిత్రలో పంతొమ్మిది వందల ముప్పై నలభై మధ్య కాలంలో కార్మిక, రైతు ఉద్యమాలు, అనేక సమ్మెలు, రైతాంగ పోరాటాలు, వర్గ పోరాటాలు బలపడింది. పంతొమ్మిది వందల నలభై ఆరు పంతొమ్మిది వందల యాభై ఒకటి ప్రాంతంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం జరిపింది. నిజాం పాలనలో భూస్వాములపై రైతుల పోరాటంలో సిపిఐ ప్రధాన పాత్ర పోషించింది. పంతొమ్మిది వందల యాభై రెండు తొలి ఎన్నికల్లో ప్రభావం ఆంధ్ర రాష్ట్ర అసెంబ్లీలో సిపిఐ ప్రధాన ప్రతిపక్షంగా నిలిచింది. పంతొమ్మిది వందల యాభై ఏడు కేరళలో మొదటి కమ్యూనిస్టు ప్రభుత్వం నంబూద్రిపాల్ సీఎం కావడం జరిగింది. ప్రపంచంలోని తొలి ప్రజాస్వామ్య ఎన్నికల ద్వారా గెలిచిన కమ్యూనిస్టు ప్రభుత్వం ఇది. పంతొమ్మిది వందల అరవై నాలుగు పార్టీ విభజన సిపిఐ సిపిఎం రెండుగా విడిపోయిన తర్వాత పంతొమ్మిది వందల అరవై ఏడు డెబ్బై మధ్యకాలంలో నక్సలైట్ ఉద్యమం ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాల్లో విప్లవాత్మక ఉద్యమంగా పుట్టుకొచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై తొంభై సంవత్సరం మధ్యలో బలమైన కార్మిక, రైతు సంఘాలు, కానీ ఎన్నికల రాజకీయాల్లో బలహీనత మొదలైంది. పంతొమ్మిది వందల తొంభై తర్వాత ఆర్థిక నియంత్రణ ప్రభావం సిపిఐ సిపిఎంల మీద ప్రభావం తగ్గింది. రెండు వేల నాలుగు కమ్యూనిస్టులు యూపీఏ ప్రభుత్వానికి మద్దతుతో కేంద్ర ప్రభుత్వానికి వెలుపల మద్దతు ఇచ్చారు. రెండు వేల పది తర్వాత పార్టీ బలం తగ్గుదల, శాసనసభ, లోక్సభల్లో సిపిఐ ప్రాధాన్యత పూర్తిగా తగ్గిపోయింది. రెండు వేల ఇరవై ఐదులో వంద సంవత్సరాలు పార్టీ శతాబ్ది ఉత్సవాల దేశవ్యాప్తంగా జరుపుకుంటుంది. భారత రాజకీయాల్లో వాస్తవ విభిన్నతకు, ప్రత్యామ్నాయ భావనకు అవకాశం ఇచ్చింది. ప్రభుత్వంపై తన బాధ్యతను విపరీత ధోరణిలో ఉన్న రాజకీయ పరిస్థితుల్లో కూడా వాదన సమర్థన మార్గాలు వినియోగించింది. పార్టీ ఎదగకపోవడానికి గల కారణాలను పరిశీలిస్తే ఆధునిక ఆర్థిక, సాంకేతిక ప్రపంచీకరణ ప్రభావాల్లో నిబద్ధత తక్కువగా కనిపిస్తున్నది. యువతను ఆకర్షించే విధానాలు, కమ్యూనిస్టు భావాలను కొత్త శైలిలో ప్రాచుర్యం చేసుకోవడంలో చాలా లోటు ఏర్పడింది. వ్యూహాల్లో వైవిధ్యం, నిర్ణయం తీరు వలన వర్గాల మధ్య విభేదాలు, వ్యూహ మార్పులు, పార్టీల విభజనలు బలపరిచాయి. రాజకీయ స్థానిక పరిస్థితులకు అనుగుణంగా మారేందుకు పరిమిత సామర్థ్యం కలిగి ఉండడం లోపంగా ఉంది. వీటి వల్ల దీర్ఘకాలిక ప్రభావం తక్కువగా ఉంది. ఎన్నికల్లో అధిక విజయాలు సాధించకపోవడం, మిగతా ప్రముఖ రాజకీయ పార్టీల ప్రేరణతో పోటీ పడలేకపోవడం ఒక కారణంగా పరిణమించింది. స్థానిక రాజకీయాలు బలహీన ప్రాంతాల్లో ఆధిక్యత తగ్గిపోయినట్లు అభిప్రాయాలు ఉన్నాయి. దేశ విస్తారంలో ఆర్థిక, ప్రైవేటు ప్రభావం పెరిగిన సందర్భాల్లో ఎన్నికల విధానాలు, సామాజిక మార్పులకు కావలసిన ప్రణాళికల్లో లోపాలు ఉన్నాయి. ఆంధ్రాలో తమ స్వశక్తిని పెంచుకోలేకపోతున్నది. దీంతో ఎన్నికల్లో ఇతర ప్రధాన పార్టీలతో జతకట్టవలసిన పరిస్థితి ఏర్పడుతున్నది. దీనివల్ల ఒకప్పుడు పార్టీ విధానాల పరంగా విభేదించిన వారే ఇతర పార్టీలతో జతకట్టడం వల్ల ఆ పార్టీ విధానాలకు సిపిఐ కూడా తలొగ్గాల్సిన పరిస్థితి ఏర్పడుతున్నది. ఒకసారి కాంగ్రెస్ పార్టీతోనూ, మరోసారి తెలుగుదేశం పార్టీతోనూ, మరొకసారి జనసేనతోనూ ఇలా వారు జతకట్టడం వల్ల సిపిఐ ఎదగలేకపోతున్నది. అంతేగాక తెలుగుదేశం పార్టీ ఆంధ్రాలో అధికారం ఉంటే ప్రజా సమస్యలపై నిలదీయడం లేదా ఉద్యమించడం చేయలేకపోతుందన్న విమర్శలు పార్టీపై ఉన్నాయి. అలాగే తెలంగాణలో కూడా ఇదే పందా అనుసరించింది. ఒకసారి ఎన్నికల్లో బీఆర్ఎస్ తోనూ, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీతోనూ కలిసి పోటీ చేసింది. కమ్యూనిస్టు పార్టీ తమ పార్టీ గుర్తుతో పోటీ చేసిన ప్రాంతాల్లో ఓటమి చవిచూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాంగ్రెస్ పార్టీ పోటీ చేసిన ప్రాంతాల్లో కమ్యూనిస్టులు బలపరచడంతో కాంగ్రెస్ పార్టీ వారు ఆయా ప్రాంతాల్లో గెలుపొందడం జరిగింది. సిపిఐ ఒక్క సీటును కూడా దక్కించుకోలేని పరిస్థితి ఏర్పడింది. పార్టీ ఎదగాలంటే ముఖ్యంగా ప్రజా సమస్య తీవ్రతమైన గట్టిగా పట్టించుకున్న ప్రజా సమస్యలను పట్టించుకొని పాలకులపై నిలదీయడం అనేది భవిష్యత్తులో అయినా చేయాల్సిన పని. గ్రామీణ స్థాయి నుండి పార్టీ భావాలను పంచుకొని యువకులకు తగు శిక్షణ ఇస్తే గాని పార్టీ ఎదిగేందుకు అవకాశం లేదు. నిజాయితీ, నిబద్ధత కలిగి పార్టీ సిద్ధాంతాలు పాటించే యువ నాయకత్వం కమ్యూనిస్టు పార్టీకి ఎంతైనా అవసరం. ఈ పార్టీ బలపడితే బడుగు, శ్రామిక, కార్మిక, పేద వర్గాల జీవితాల్లో మరింత వెలుగులు ప్రసారిస్తాయి. సిపిఐ పార్టీకి చెందిన సోదరీ సోదరీమణులకు కమ్యూనిస్టు పార్టీ శతాబ్ది సందర్భంగా అభినందనలు తెలుపుతూ మరో అంశంతో మీ ముందుకు వస్తాను. Mee Journalist Mallik.